ఏంటంటే గూగుల్ కంపెనీ మన రాష్ట్రానికి రావడము, విశాఖ తీరంలో ఈ గూగుల్ కంపెనీ తన పెట్టుబడులు పెట్టుకోవడానికి ముందుకు రావడము హర్షించదగిన విషయము. ఈ రోజు గూగుల్ కంపెనీ దాదాపు 1.5 మిలియన్ డాలర్లు అంటే ఒక 1.37 లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ ని మన ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చి ఇన్వెస్ట్ చేయడము, ఇది అమెరికా బయట దేశాలలో ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడి అనేది మొట్టమొదటిసారి భారతదేశంలో, అది కూడా ఆంధ్రప్రదేశ్లో మన తెలుగు వాళ్ళ దగ్గర ఇన్వెస్ట్ చేయడం అనేది హర్షించదగిన విషయం. ఈరోజు సుందర్ పిచాయ్ గారు ఈ యొక్క విషయాన్ని ఆయనే స్వయంగా తెలియజేయడము, అలాగనే ఇందులో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగనే నారా లోకేష్ గారి కృషి ఎంతగానో ఉందని చెప్పడము జరిగింది. దాదాపు దీని వలన కొన్ని లక్షల ఉద్యోగాలు రావడము, ప్రపంచ దేశాలన్నీ టెక్నాలజీ కోసము మన యొక్క రాష్ట్రం వైపు చూడడం అనేది మనం సాధించుకున్న ఒక గొప్ప విషయము, మనం ప్రౌడ్ గా చెప్పుకోవాల్సిన విషయము. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ యొక్క ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ రావడం అనేది భారతదేశంలో అతి పెద్ద అమౌంట్. ఇది సాధ్యమైందంటే అనుభవజ్ఞుడైన మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగనే టెక్నాలజీలో ఎక్స్పర్ట్ అయిన మన నారా లోకేష్ గారి యొక్క కృషి ఫలితమే. ఆ క్రెడిట్ మొత్తము మన నాయకులకే చెందుతుంది. ఈరోజు ఈ పరిణామము అనేది ఒక వ్యక్తికి ఆ యొక్క దేశం మీద కానీ అలా రాష్ట్రం మీద కానీ అభివృద్ధి మీద గౌరవము, నమ్మకము ఉన్న వ్యక్తులకే సాధ్యము. ఈ యొక్క కంపెనీ మనకి ఇక్కడికి వచ్చిందంటే నారా చంద్రబాబు నాయుడు గారి అనుభవము, ఆయన ఫేస్ వాల్యూ, సమర్థత మీద నమ్మకం ఉండి ఈ కంపెనీ వచ్చి ఇంత పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్స్ చేస్తా ఉండారు. ఈ Google data centre, AI data centre రాగానే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ప్రత్యేకంగా ఫోన్ చేసి అభినందనలు తెలియజేయడం జరిగింది. పక్క రాష్ట్రాల మంత్రులు, ముఖ్యమంత్రులు కూడా ఈ యొక్క ఘనతకి ఒకవైపు నుంచి పెద్ద ఎత్తున హర్షధ్వానాలు తెలియజేస్తా ఉన్నారు. విద్యార్థులు, యువత, ఇప్పుడే డిగ్రీలు కంప్లీట్ చేసుకున్న వాళ్ళైతే ఎంతో ఆశాభావంతో ఈ యొక్క పెట్టుబడుల్ని స్వాగతిస్తున్నారు. వాళ్ళకున్న ఆపర్చునిటీస్ పెరుగుతున్నాయని చెప్పి సంతోషంగా ఉండారు. ఈరోజు దీనివల్ల ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో లక్షలాది ఉద్యోగాలు వస్తాయి. రేపు భవిష్యత్తు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్పి ప్రతిసారి మన నారా లోకేష్ గారు కానీ మన చంద్రబాబు నాయుడు గారు కానీ టెక్నాలజీ వైపు తిరగాల, ప్రతి ఒక్క ఇంటి నుంచి ఒక వ్యక్తి సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగంలో ఉండాలా, అలాగే ఒక ఎంటర్ప్రెన్యూర్ ఉండాలా అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇదంతా ఆర్థిక అభివృద్ధికి మన దేశ, మన రాష్ట్ర ప్రజల యొక్క అదృష్టంగా భావిస్తున్నాను. ఇంత మంచి వ్యక్తిని మనము ముఖ్యమంత్రిగా ఎన్నుకొని ఈ యొక్క రాష్ట్రాన్ని వాళ్ళ చేతుల్లో పెట్టడం వల్లనే ఇది సాధ్యమైంది. ఒకవైపు ప్రతి ఒక్కరు హర్షధ్వానాలు వ్యక్తం చేస్తా ఉంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు ఈ యొక్క గూగుల్ ఏఐ డేటా సెంటర్ అనేది ఒక గోడౌన్ మాత్రమే, దానికి వచ్చే ఉపాధి అవకాశాలు ఒక 10 మంది వాచ్మెన్లు మాత్రమే అని చెప్పేసి మాట్లాడుతున్నారంటే వాళ్ళ అవగాహన రాహిత్యము చూసి నవ్వాలని కూడా అనిపించట్లేదు. అయ్యో పాపం అని పిటి చేయాల్సి వస్తా ఉంది. 5 సంవత్సరాలు ఇలాంటి వ్యక్తులకి మనం అధికారాన్ని అప్పగించి మన భవిష్యత్తును వాళ్ళ చేతుల్లో పెడితే, ఒక డ్రైవర్, మతి భ్రమించిన డ్రైవర్ చేతిలో ఒక వెహికల్ ఉంటే అందులో ఉన్న ప్యాసింజర్స్ పరిస్థితి ఏందో ఆ విధంగా గత 5 సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రం పరిస్థితి అయింది. ఈరోజు రాష్ట్ర ప్రజలు ఈ యొక్క పార్టీ యొక్క వాస్తవాలను తెలుసుకొని ఈ పార్టీ వారిని రిజెక్ట్ చేశారు. చేసినా కూడా వీళ్ళు ఈ రాష్ట్రాన్ని నాశనం చేయడానికి వీళ్ళు ఇంకా ఏమాత్రము తగ్గటం లేదు. ఈరోజు ఎలాంటివంటే అలాంటి మాటలు మాట్లాడుతూ అవహేళన చేస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఆలస్యంగా ఈ యొక్క డేటా సెంటర్ వస్తే మంచి ఈకో సిస్టమ్ ఏర్పడుతుందని చాలా ఆలస్యంగా ఇక అందరూ ఊంచుతున్నారు, తప్పదు, దీని గురించి ఒక పాజిటివ్ మాట్లాడాలనే తప్పని పరిస్థితిలో మాట్లాడాడు తప్పితే మన రాష్ట్ర ప్రజల గురించి ఏమాత్రమైనా ఆయనకు బాధ్యత ఉందా? ఈరోజు మళ్ళా ఒక క్రెడిట్ చోరీ మొదలు పెట్టారు. ఆ తర్వాత నేను 5 సంవత్సరాల నుంచి చేసిన దానికి మాత్రమే వీళ్ళు వచ్చారు అని చెప్పి చెప్తున్నారు. జనరల్ గా సామాన్లు దొంగతనం చేస్తారు, డబ్బులు దొంగతనం చేస్తారు, కానీ క్రెడిట్ కూడా చోరీ చేసే వాళ్ళు ఎవరంటే YSRCP వాళ్ళు. వీళ్ళు కట్టిన ఋషికొండ మీద ఉన్న ప్యాలెస్ మీద ఉన్న ఇంట్రెస్ట్, అవగాహన, ఉత్సాహము రాష్ట్ర ప్రజల మీద ఉండింటే 5 సంవత్సరాలు రాష్ట్రంలోని తెలుగువారు నష్టపోయే పరిస్థితి ఉండేది కాదు. ఈ రోజు ఈ విధంగా ఆర్థికంగా ఇబ్బంది పడే పరిస్థితి కూడా రాష్ట్ర ప్రజలకు, మన తెలుగు వాళ్ళకు ఉండేది కాదు. ఈ రోజు ఈ యొక్క ఇలా క్రెడిట్ చోరీ ఎలా ఉందంటే 14 నుంచి 19 మధ్యన ఇలాగనే నారా చంద్రబాబు నాయుడు గారు కియా మోటార్స్ తీసుకొచ్చి అనంతపురం దగ్గర స్థాపిస్తే, అధికారంలోకి వచ్చాక ఆ మోటార్స్ కంపెనీని ఎలా బయటికి తోలేసేయాలా ఈ రాష్ట్రం నుంచి, ఈ రాష్ట్రంలో పరిశ్రమలు ఉంటే ప్రజలకు మంచి జీవన సరళి, ఆదాయం వస్తుంది, ఆదాయం వచ్చితే వీళ్ళు నన్ను భగవంతుడు అనుకోడు, వీళ్ళని ఆదాయ పరంగాను ఆర్థిక పరంగాను ప్రజలకి ఏ విధమైన అవకాశాలు లేకుండా చేసి వాళ్ళని దుర్భర దారిద్ర్యంలో పెట్టేస్తే వీళ్ళిచ్చే బటన్ నొక్కితే వచ్చే డబ్బుల కోసం ఎదురు చూస్తారనే ఉద్దేశంతో అనేక లెటర్స్ రాసి, లేఖలు రాసి వారిని పోగొట్టాలంటే సదరు కంపెనీ ప్రధానమంత్రి గారికి ఫిర్యాదు చేసి వాళ్ళు పడుతున్న కష్టాలు చెప్తే ఏమన్నా గత్యంతరం లేక వదిలేశాడు. కానీ అది కూడా మళ్ళా మాట్లాడతారు, నా వల్ల వచ్చింది కియా మోటార్స్ అనే చెప్పే దుర్భరమైన స్థితిలో ఆ పార్టీ ఉంది.
ఈరోజు ఈ రాష్ట్రానికి మంచి చేయకపోయినా పర్లేదు, ఈ రాష్ట్ర ప్రజల మంచి కోసం ఆలోచించకపోయినా పర్లేదు, కానీ ఇలాంటి మంచి కార్యక్రమాలు జరుగుతూ రాష్ట్రానికి ఉపయోగపడుతూ యువతకు భవిష్యత్తుకు పునాదులేస్తున్న విషయాల మీద కానీ, ముఖ్యమంత్రి గారి గురించి కానీ, ఉప ముఖ్యమంత్రి గురించి కానీ, అలాగనే మన యువ నాయకుడు నారా లోకేష్ గారి గురించి కానీ అవాకు చెవాకులు మానేయడం బెటర్ అని చెప్పి YSRCP పార్టీకి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ రోజు మీరు ముఖ్యంగా గమనిస్తే ఇది తెలుగు.